కొంచెం అందాన్ని ఎక్స్ట్రా పెంచాలి అన్నా ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలి కదా. సో ఇదంతా మనకి మామూలే కష్టపడటం అయితే. శారీలో ఉన్న ఈ పువ్వుని ఎగ్జాక్ట్గా యాజ్ it is బ్లౌజ్లోకి తీసుకొచ్చేస్తున్నాము. So same as it is తీసుకొచ్చేటప్పుడు ఉండే కష్టం కూడా ఉంటుంది కదండి. సో ఇక్కడ చూసినట్లయితే ఫ్రంట్ నెక్ డ్రెస్ ప్యాటర్న్ ఇచ్చాను, చిన్న పిల్లలకి సెట్ అయ్యేలాగా చేయాలి అని చెప్పేసి, అంటే తర్వాత లంగావోణికైనా లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ చేసుకునేలాగా. బార్డర్ వేసుకునేటప్పుడు కూడా చాలా చాలా జాగ్రత్తలు. అండ్ ఫ్రంట్ ఎలా పడితే అలా వేయొద్దు, ప్రిన్స్ కట్ షేప్లోనే వేయండి, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఫుల్ టిప్స్ అయితే వీడియోలో అయితే ఇచ్చేస్తున్నా.
Hi friends, welcome back to our channel. Time వచ్చేసి ఫైవ్ థర్టీ వరకు అవుతుంది అనమాట. ఈ మధ్య అయితే ఎర్లీగా నిద్ర లేచేది లేదు. And night late late nights అయితే చాలా తక్కువ అనమాట. ఏదన్నా మరీ అర్జెంట్ ఇంకా ఉదయానికి ఇచ్చేసేయాలి, నాకు ఇంకా అవ్వదు అంటేనే లేట్ నైట్స్ ఉంటున్నాను. సో మోస్ట్లీ కస్టమర్లకు కూడా నేను కొంచెం టైం చెప్పుకుంటున్నాను, కొంచెం హెల్త్ కేర్స్ అయితే తీసుకోవాలండి. నిజంగా డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే నా హెల్త్ అయితే బాగా అప్సెట్ అవుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. నా గురించి కూడా నేను కొంచెం కేర్ తీసుకోవాలి కదా. సో నా గురించి కేర్ తీసుకుంటూ లేట్ నైట్స్ అయితే కొంచెం తగ్గించాను. బట్ హడావిడి అర్జెంటు కస్టమర్కి ఇవ్వాలి అని అంటే మాత్రం లేట్ నైట్స్ అయినా చేసేస్తాను. ఇవన్నీ కూడా కొంచెం టైం, మోస్ట్లీ టైం ఉంది అని చెప్పేసి కస్టమర్ని అడుగుతున్నాను, మీకు టైం అర్జెంట్ కావాలా లేదా టైం ఉందా అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి లేట్ నైట్స్ చేయాలా లేదంటే కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అనేది కూడా ఆలోచిస్తున్నాను అనమాట. మళ్ళీ వాళ్ళకి అర్జెంట్ కావాలి అని అంటే నేను పడుకొని నిద్రపోతే అవ్వదు కదండి. సో అన్నీ ఆలోచించుకోవాలి. ఇది వచ్చేసి కొత్త డిజైన్ మళ్ళీ వేస్తున్నాను. సో ఈ కొత్త డిజైన్ కూడా ఎట్లా వేస్తున్నాను ఏంటి అంటే, నేను నైన్త్ నవంబర్ నైన్త్ వచ్చేసి నేను గుంటూరు వెళ్తున్నాను. ఎందుకు అంటే అక్క వాళ్ళ పాపది ఫంక్షన్ అనమాట, మెచ్యూర్ ఫంక్షన్ ఉంది. సో ఆ అమ్మాయి బ్లౌజెస్ అన్ని కూడా మనమే చేస్తున్నాము. యాక్చువల్లీ ఇంకోటి పింక్ కలర్ చేసేసి ఆల్రెడీ కొరియర్ చేసేసాను అనమాట. కుందన్స్ ఏం అంటే లేదు, వాళ్ళే అన్నీ చేసేసుకుంటారని చెప్పేసి పెద్దగా పిక్స్ కూడా అయితే నేను తీయలేదు. సో ఇదేంటి అంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్న design four eight zero eight అనమాట. సో ఆ డిజైన్ అయితే వేస్తున్నాను. ఫ్రంట్ వచ్చేసి వన్ సైడ్ లాగేసేసి బ్యాక్ ఆల్ ఓవర్ చేసేసాను. ఇంకా టూ హ్యాండ్స్ వేయాలి. సో టూ హ్యాండ్స్ ఎలా వేయాలి ఏంటి అనేది కొంచెం ఆలోచిస్తూనే రాత్రి నుంచి మిషన్ ఆపేసాను అనమాట. అంటే నేను ఎలా వేయాలి, full hand all over work వేయాలా లేకపోతే ఏం యూజ్ చేయాలనేది ఆలోచించడానికి అండ్ వర్క్ వేసిన తర్వాత అది ఎలా ఉందో చూడటానికి కూడా మధ్యలో టైం వేస్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అయిపోయిన వెంటనే ఫ్రేమ్ తీయనండి. సో చూస్తాను, టోటల్ అబ్జర్వ్ చేస్తాను, ఎక్కడ కరెక్ట్ ఉంది ఎక్కడ పోయింది, కొంచెం రివర్స్ సైడ్ అయినా కానీ నీట్గా స్టిచ్ పడిందా లేదా అవన్నీ కూడా మోస్ట్లీ చెక్ చేస్తాను. నైంటీ పర్సెంట్ అయితే చెక్ చేస్తానండి ఖచ్చితంగా. సో ఇంకేదన్నా మరీ టెన్ పర్సెంట్ హడావిడి అయ్యి ఉంటే అప్పుడు తీసేస్తాను తప్ప మోస్ట్లీ ఏ వర్క్ వేసిన తర్వాత అయినా కొంచెం సేపు అంతే ఉంచుతాను అనమాట. అంటే మామూలుగా టోటల్ ఓవరాల్గా చూసినప్పుడు అబ్బా బాగానే వచ్చింది కదా అనిపించింది, తర్వాత అయితే బాగా రాదు. అంటే ఎంత బాగా చేసే వాళ్ళకైనా కానీ అది కామన్ అనమాట. జస్ట్ ఒక టూ మినిట్స్ అయినా దాన్ని అలా చూస్తే ఎక్కడ తప్పులు ఉన్నది అని కనిపిస్తుంది, అది సాల్వ్ చేసేస్తాము. అండ్ దీనికి ఏంటంటే ఫోర్ ఎయిట్ జీరో ఎయిట్ ఉన్నది ఉన్నట్టయితే యాజ్ it is వేయట్లేదు, మళ్ళీ కస్టమైజ్డ్ అనమాట ఇది కూడా.
కస్టమర్ స్పెసిఫిక్గా శారీలో ఒక పిక్ చూపించారు, ఒక ఫ్లవర్ చూపించారు. ఒకసారి మీకు ఆ శారీ కూడా ఎక్కడుందో చూసి ఫ్లవర్ అనేది చూపిస్తానండి. బయట ఉన్నట్టుంది, తీసుకొని వస్తాను మీకు శారీ. సో శారీ వచ్చేసి ఇది కస్టమర్ది. కస్టమర్ అంటే మా సిస్టరే అనమాట. శారీ మొత్తం వైలెట్ వచ్చేసి కింద ఇలా రెడ్ బార్డర్ అయితే వచ్చేసింది. సో శారీస్కి ఏంటి అంటే నార్మల్గా తెలిసిన ఏదో వర్క్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తను ఆల్రెడీ మగ్గం వర్క్స్ అవన్నీ తనే చేసుకుంటుంది, మనం బయట చేయించాల్సిన పని లేదు. సో దీనికైతే కంప్యూటర్ వర్క్ అనేది ప్రిఫర్ చేస్తున్నాను. శారీ మొత్తం ఎట్లా వచ్చిందంటే జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక మందార పూలలా కిందకి వాలిపోయినట్టు అయితే కనిపిస్తుంది. నేనైతే ఈ రెండు ఇవి ఉన్నాయి కదా, ఇవి తీసేసేసి ఈ ఫ్లవర్ని అయితే వేస్తే బాగుంటుంది అని చెప్పేసి కస్టమర్ అనుకుంటున్నారు. నేను కూడా ఓకే అలా అయితే బాగుంటుంది అని చెప్పేసి దీన్ని వచ్చేసి దానికి కస్టమైజ్ చేసి వేయటం అయితే జరుగుతుంది. సో ఒకసారి టోటల్ నెక్ అదంతా కూడా బ్రీఫ్గా చూపిస్తాను అనమాట, ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా చూసి ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో ఇప్పుడు మనం నెక్ వరకే అయింది, నెక్ చూపిస్తా. హ్యాండ్ అయిపోయిన తర్వాత మీకు హ్యాండ్ కూడా చూపిస్తా ఎట్లా వచ్చింది అనేది. చెప్పాను కదా శారీలో ఫ్లవర్ అని చెప్పేసి, సో దా ఫ్లవర్ని ఇట్లా చూపిస్తున్నాను. సో అంటే మధ్యలో అలా రెక్కల్లాగా వచ్చేసాయి, అవి తీసేసేద్దాము అనుకున్నాను అనమాట నేను. సో అవి తీసేసేసి టోటల్ ఒక ఫ్లవర్ని డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం కూడా ఒకే షేప్ రాదండి. సో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేప్గా దీనికి తగ్గట్టుగా డిజైన్ అయితే సెట్ అవుతుంది అనమాట. సో ఒకసారి స్టిచెస్ని కూడా బ్రీఫ్గా చూపిస్తాను, నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నెక్ బార్డర్ మొత్తం కూడా ఈ మోటిఫ్ అయితే వస్తుంది మనకి. మొత్తం కూడా కుందన్ వర్క్ అండి. నెక్ లైన్ మొత్తం కూడా స్టార్ స్టిచ్ వస్తుంది, ఒక పైప్ స్టిచ్ అయితే వస్తుంది, ఒక మధ్యలో వచ్చేసి ఒక లైట్ స్టిచ్ ఉంటుంది. అండ్ అదే విధంగా ఇక్కడ మొత్తం కూడా కుందన్ వర్క్ అయితే ఉంటుంది. అంటే కుందన్ వచ్చి కుందన్ చుట్టూ వర్క్ రావడం, ఇట్లా ఫ్రేమ్ మీద ఉండ పెట్టడం వల్ల మనకి ఏంటి అని అంటే తర్వాత కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది అనమాట. బట్ కొంచెం టైం వేస్ట్ అయితే అవుతుంది. సో ఆ టైం వేస్ట్ గురించి ఆలోచించకూడదు కాబట్టి వేసేస్తానమాట. ఇక్కడ చూసినట్లయితే ఇదంతా కూడా లవంగం స్టిచ్. ఈ లవంగం స్టిచ్ కూడా మొత్తము మనకి బ్లౌజ్ నెక్ మొత్తం కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇట్లాంటివి రావడం వల్ల బ్లౌజ్కి ఇంకొంచెం ఎక్స్ట్రా లుక్ కూడా అనిపిస్తుంది. సో కలర్ కాంబినేషన్స్ అయితే శారీలో ఉన్నవే యూజ్ చేశాను, గోల్డ్, సిల్వర్ అండ్ ఇది లైట్ వంగపు కలర్ అంటారు కదా అదనమాట. So total all over work. Customer size కూడా చాలా చిన్నదండి. సో వీళ్ళ సైజు కూడా కస్టమైజర్ అనమాట. ఇప్పుడు ప్రతి డిజైన్ వచ్చేసి ఇప్పుడు నార్మల్గా కస్టమైజ్ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఉన్న డిజైన్ని అడ్జస్ట్ చేయడం అయితే చాలా ఈజీ, బట్ అందరూ టైలర్స్ అయితే అలా యాక్సెప్ట్ చేయట్లేదు కదా. సో టైలర్స్ అడ్జస్ట్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. నా టైలర్స్ ఏంటంటే ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఇస్తే తప్ప ఒప్పుకోరు. సో మనకి యూపీ వర్కర్స్ కాబట్టి స్టిచ్ చేసేది వాళ్ళకి ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఇవ్వాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఇచ్చినా ఇది రాదండి అంటారనమాట. మనం ఏంటి అని అంటే ఎలా ఉన్నా దాన్ని అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయగలం. సో టోటల్ ఓవరాల్గా ఇలా వస్తుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ లత్కన్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి థ్రెడ్ వచ్చింది, కింద ఇట్లా వచ్చింది, పైన ఇట్లా పట్టుకోవడానికి హ్యాంగ్ అవ్వడానికి సపరేట్గా ఉండడం వల్ల ఇంకొంచెం ఎక్స్ట్రా లుక్ అనమాట. ప్రతి దానికి ఎక్స్ట్రా లుక్ రావడానికి ఏం చేయాలి అంతవరకు అన్నీ చేస్తాము.
అండ్ దీని మధ్యలో కూడా కుందన్ మేము వేసుకోము అన్న వాళ్ళకి మధ్యలో కూడా ముడి కుట్టు ఉంటుంది. నేను ఇక్కడ ముడి కుట్టు స్కిప్ చేసేసి టోటల్ కుందన్ పెట్టేశాను. సో ఆకులు అండ్ ఆకులు కూడా టూ మొత్తం మూడు రకాల ఆకులు వచ్చాయి, మూడు కాదు నాలుగు. ఇదొకటి, ఇదొకటి అండ్ ఇది ఒకటి, ఇదొకటి, four, one two three four. So four type of leaves అయితే వచ్చాయి మనకి. ఇంక ఇది మొత్తం కూడా జయా మేడం నటి రీకస్టమైజ్డ్ డిజైన్ అని చెప్పొచ్చు ఇది కూడా. సో ఆల్రెడీ ఉన్న డిజైనే మనకి కస్టమర్ అలా వేస్తే ఒప్పుకోరు కదా. సో కొన్ని కొన్ని డిజైన్స్ అయితే చాలా వరకు చేంజ్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళకి శారీకి తగ్గట్టు అయితే చేయాల్సి ఉంటుంది. సో కస్టమర్ ప్రకారం రీకస్టమైజ్ అయితే చేయించుకోవాల్సి వచ్చిందనమాట డిజైన్ అయితే. బట్ చాలా బాగుంది. అండ్ అక్కడక్కడ కూడా మగ్గం బూటీస్ అనేది లైట్గా ఇచ్చాము. సో చూసారు కదా ఎలా అనిపించింది మీరు కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా మెసేజ్ చేయండి. అండ్ ఇది మొత్తం కూడా ఈ లవంగం స్టిచ్ మాత్రం నిజంగా నా ఫేవరెట్ అనమాట. మీకు ఇక్కడ ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఇక్కడ శారీలో ఫ్లవరే ఉంది కదా అది ఎందుకు లత్కన్కి యూస్ చేయలేదు అని చెప్పేసి మీకు అది కూడా డౌట్ రావచ్చు. నేను యాక్చువల్లీ ఏమనుకున్నాను అంటే శారీలో మొత్తం కూడా ఇది కిందకి హ్యాంగ్ అయి ఉందన్నమాట. శారీ మొత్తం ఫ్లవర్ కూడా కిందకి హ్యాంగ్ అయ్యి ఉంది. నాకు ఎందుకో తెలియదు లత్కన్కి పైనుంచి కిందకే వచ్చింది, అది కూడా లత్కన్కి వేసేటప్పుడు అది కూడా కిందకే హ్యాంగ్ అవుతుంది. కానీ ఈ లవంగం స్టిచ్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, సో కొత్తగా వేస్తే బాగుంటుంది. అండ్ కస్టమర్ వచ్చేసి మగ్గం వర్క్ చేసుకుండే ఆవిడ. సో ఈ మధ్యలో ఏమన్నా పూసలు కావాలన్నా కుట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనం అవుట్లైన్ వేసేస్తాం కాబట్టి ఆవిడకి ఇంకా పూసలు కుట్టుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉండదు అనమాట. ఇట్లాంటివి అయితే ఆవిడ పూసలు అవన్నీ కొంచెం నిదానంగా అలా స్టిచ్ చేసేసుకుంటుంది, ప్రజెంట్ ఫంక్షన్కి వేసేసుకుంటుంది అన్న ఒపీనియన్తో అలా చేశాం. సో ఇది బ్యాక్ నెక్. అయ్యో బ్యాక్ నెక్ గురించే మీకు చాలాసేపు చెప్పేసేసాను కదా. సో ఫ్రంట్ నెక్ చూద్దాం. ఫ్రంట్ నెక్ అయితే వన్ సైడ్ వచ్చేసి ఏంటి కొంచెం వేసారనుకోవద్దు, ప్రిన్స్ కట్ షేప్కి ఇట్లా వస్తుంది కదా. యాక్చువల్లీ ఈ రెండు పువ్వులు ఈ రెండు పువ్వులు కూడా కటింగ్లో వెళ్ళిపోతాయి, ఇక్కడ కింద ఒక లైన్ కూడా కటింగ్లో వెళ్ళిపోతుంది. సో వన్ సైడ్ బంచ్ లాగా ఎందుకు ఇచ్చాను, ఫ్రంట్ నెక్ ఎందుకు వేయలేదన్న డౌట్ కూడా ఇక్కడ మీకైతే రైజ్ అవ్వచ్చు. ఎందుకు ఇట్లా చేశాను అంటే పాప చిన్న పాప అండి, లెవెన్ ఇయర్స్ పాప. సో లెవెన్ ఇయర్స్ పాపకి ఫ్రంట్ ఓపెన్ బ్లౌజులు కుట్టడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. అండ్ ఈ బ్లౌజ్ ఒకసారి వేసుకొని వదిలేస్తారు. సో ఇలా ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టేసి ఇట్లా సైడ్ బంచ్ చేసేసామనుకోండి దేనికైనా సెట్ అయిపోయింది. మోస్ట్లీ నేను చిన్నపిల్లలకి ఏంటంటే లంగా ఓణీలకైతే ఫ్రంట్ ఆల్ ఓవర్ సెలెక్ట్ చేస్తాను, బ్యాక్ వచ్చేసి సింపుల్గా అట్లా చూస్తాను. మోస్ట్లీ బ్యాక్ వర్క్స్ ఎక్కువ కనిపించదు కనిపించదు సారీ కనిపించదు కాబట్టి ఫ్రంట్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట లంగా ఓణీలకు మాత్రము. సో ఇది శారీకి కాబట్టి ఫ్రంట్ బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ అయితే మరీ గజిబిజిగా అయిపోయింది అని చెప్పేసి ఫ్రంట్ ఇలా వన్ సైడ్ బంచ్ ఇస్తే తర్వాత ఎప్పుడన్నా కానీ దీన్ని ఏంటి అని అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలిసిందే కదా, దీన్ని వచ్చేసి లెహంగా డ్రాపింగ్ చేసుకోవచ్చు. సో చాలా వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు, వాళ్ళు ఎలా వేసుకున్న డిజైన్ అయితే సెట్ అవ్వాలి అని ఇలా చేశాము. సో బాగుంది కదా, ఒకసారి క్లియర్గా చూపిస్తాను డిజైన్ అంతా కూడా చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫినిషింగ్కి మెయిన్ ఇంపార్టెన్స్ అయితే ఇస్తాము, ఎక్కడైనా ఏదైనా కానీ ఫినిషింగ్ అయితే మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీకు లత్కన్స్ నచ్చాయా, ఈ ఫ్లవర్స్ చేంజ్ చేయడం నచ్చిందా, మోటిఫ్ నచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఇక్కడ నుంచి మనకి హ్యాండ్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను.
అండ్ నెక్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్కి కూడా శారీలో ఉన్న బార్డర్ అయితే కట్ చేస్తూ ఉన్నాను అనమాట. శారీలో ఉన్న బార్డర్ చేస్తే ఏంటి అని అంటే మనకి ఆ శారీకి సంబంధించిన ఒక గ్రాండ్ లుక్ అనేది కనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా ఆల్ ఓవర్ హ్యాండ్ వర్క్ చేసేది వేరు, బార్డర్ ఉంటే బార్డర్ పెట్టేసి వర్క్ చేసేది వేరు. ఎప్పుడైనా ట్రై చేయండి. కాకపోతే బార్డర్ వేయాలి అని అంటే మనకి కొంచెం టైం అయితే తీసుకోవచ్చు, అలాగే చేత్తో ఉండి పట్టుకోవాలి కదా అని చెప్పేసి. బట్ అలా పెట్టినా కానీ చాలా గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది, ఆ శారీకి సెట్ అయిపోయినట్టు కూడా కనిపిస్తుంది అనమాట. బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే. సో టోటల్ బార్డర్ కూడా నేను ఎన్ని ఇంచెస్ ఉంటుంది, ఎంతవరకు పెట్టుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చాలా కేర్ అయితే తీసుకుంటానమాట. ఇది ఇప్పటి నుంచే కాదు, ఫస్ట్ నుంచి కూడా మనకి ఆ బార్డర్ కేర్ అనేది చాలా తీసుకుంటాం. ఎక్కడ పెట్టుకోవచ్చు, ఏ పార్ట్ వరకు పెడితే బాగుంటుంది, అవన్నీ కూడా అయితే మనం కొంచెం ఎక్కువ కేర్ అయితే తీసుకుంటాం కదా. సో ఇంకా ఫస్ట్ అయితే బార్డర్ అయితే పెట్టేస్తున్నాను. ఈ బార్డర్ పెట్టేటప్పుడు కూడా ఈసారి ఏంటి అంటే మడత పెట్టి అట్లా ఎక్స్ట్రా కుట్టు కూడా ఏం వేసుకోవాలో, డైరెక్ట్గా వర్క్ మిషన్ మీద పెట్టేసి మడత పెట్టేసి స్టిచ్ చేస్తున్నాను. పెట్టి వర్క్ చేసి కట్ చేసే ఆప్షన్ అయితే ఈసారి దీనికైతే పెట్టలేదండి. ఫస్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ యాప్లిక్ స్టిచ్చే వేస్తున్నాను. అలా వేసిన తర్వాత సెకండ్ టైం వచ్చేసి థిక్ స్టిచ్ వచ్చింది. ఆ థిక్ స్టిచ్ వచ్చిన తర్వాత కూడా నేను దాని తర్వాత ఒక స్టార్ స్టిచ్ అయితే ఇస్తున్నాను. అంటే ఏంటి అని అంటే ఆ థిక్ స్టిచ్ ఆ స్టార్ స్టిచ్ బేస్ మీద ఆ బార్డర్ అనేది ఇంకా చింపినా చినక్కుండా ఉంటుంది, అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉంటుంది అనేది.
ఇంకా చాలామంది ఏమనుకుంటారు అంటే ప్రిన్స్ కట్ అంటే టోటల్ ఫ్రంట్ అంతా ఆల్ ఓవర్ వేసేస్తే సరిపోతుందా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఆల్రెడీ నేను చాలా డిజైన్స్ చేశాను. ఫ్రంట్ ఆల్ ఓవర్ చేసిన తర్వాత వర్క్ తక్కువ అయిపోవడము, మళ్ళీ దాన్ని ఈ షేప్లో మళ్ళీ డ్రా చేసేసుకొని మళ్ళీ వర్క్ చేయడము, అట్లా నేను చాలా అయితే కొంచెం కష్టపడి ఉన్నానన్నమాట. సో అట్లాంటప్పుడు అలా కష్టపడకుండా ఉండాలి అని అంటే మనం ఫస్ట్ ఇవన్నీ కూడా మార్కింగ్ అవన్నీ చేసుకొని ఆ షేప్ ప్రకారం వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఆల్ ఓవర్ వర్క్స్ వేసేటప్పుడు కూడా మీరు ఏ పార్ట్కి ఆ పార్ట్ అయితే కట్ చేసేసుకొని వేసుకుంటే prince cut front all over అయితే మోస్ట్లీ అడగరు, హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అడగరండి. మిగతా ఎక్కడో టెన్ పర్సెంట్ ఉంటారు కదా, నాలాంటి వాళ్ళు అయితే అడుగుతారనమాట. చాలామంది అంటూ ఉంటారు కదా ఫ్రంట్ చీర కింద పోతుంది వద్దు అని, కానీ నేను అట్లా కాదు. ఫ్రంట్ ఆల్ ఓవర్ వర్క్ ఇష్టము నాకు, బ్యాక్ సింపుల్గా వేసుకోవడం ఇష్టము, హ్యాండ్ హెవీగా వేసుకోవడం ఇష్టం అనమాట. బ్యాక్ అంతగా పట్టించుకోను, because of loose hair వేసేసుకుంటాను, వెనకంత ఎముకలు కనిపిస్తాయి అన్న భయంతో లూజ్ హెయిర్ వేసుకుంటాం, వర్క్ కనిపించదని నేను అట్లా ప్రిఫర్ చేస్తాను అనమాట. సో ఇది చూడొచ్చు, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ షేప్ అంటే జస్ట్ మార్కింగ్ అయితే ఇలా వచ్చిద్ది, అంటే ఎగ్జాక్ట్ షేప్ ఇది కాదులేండి, భయపడద్దు. కొంచెం కటింగ్ చేసుకున్న క్లాత్ని ఆల్రెడీ నేను పీస్ ఇదన్నీ కూడా కట్ చేసి పెట్టించాను. సో కట్ చేసేసి ఈ మార్కింగ్ అయితే పెట్టించేసేసాను అనమాట. అండ్ ఇదంతా కూడా వర్క్స్ ఎంత అవసరమో అంత చేసుకున్నా. ఎక్కడికి ఇది చేసిన ఈ ఫ్లవర్ కూడా కటింగ్లో వెళ్ళిపోతుంది. సో రెండు కూడా ఇట్లా ఆపోజిట్, రెండు వేసేటప్పుడు ఒకే సైడ్ వేసేసుకున్నా కానీ ఇబ్బంది అవుతుంది. సో అది కూడా జాగ్రత్త.
సో జస్ట్ ఇట్లా కనుక మనం పెట్టేసేసుకుంటే మనకి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అయితే మనకి షేప్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఆ కుట్లల్లో పడేసి అది మళ్ళీ ఓవర్లాక్ చేసేటప్పుడు బాగాలేక ఉగ్గులు ఉగ్గులు వచ్చి అలా కాకుండా కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. మనకి ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో వర్క్ చేసుకోవచ్చు. ఫైనల్గా హ్యాండ్ వచ్చేసి నేను ఇలా బార్డర్ అయితే యూస్ చేయడం అయితే జరిగింది. సో ఒకసారి ఇది చూపిస్తాను. ఇంకా ఇక్కడ లైన్ ఇదంతా కూడా కంప్లీట్ చేసేసి స్టిచ్ అయితే వేసేసేయాలి. ఖర్చుతో కలిపి ఇక్కడికి వచ్చిందండి కస్టమర్ హ్యాండ్. కుందన్స్ కూడా ఇంకా పెట్టాలి. అండ్ ముందు వర్క్ ఇక్కడ అయితే చూపిద్దామని ఇది చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి వర్క్ ఇలా వస్తుంది మనకి, మొత్తం కూడా ఇక్కడ కుందన్ వస్తుంది. కింద వచ్చేసి ఇలా we cut work line అయితే ఇచ్చున్నాను అనమాట. అండ్ దానిపైన వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అనేది మనం చేసాము. సో టోటల్ డిజైన్ మొత్తం కూడా ఇదంతా కూడా మగ్గం వర్క్ లాగా ఉంటుంది. జయా మేడం అయితే ఈ స్టిచ్ని ఇదంతా కూడా చాలా బాగా చేశారు. మళ్ళీ ఈ స్టిచ్, ఈ ఫ్లవర్ టోటల్ రీకస్టమైజ్డ్ డిజైన్ అయితే ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో చాలా టైప్స్ చేశారు. ఈ ఫ్లవర్ మాత్రం ఈ శారీలో ఉంది అని వేసాను అనమాట. కాకపోతే ఈ శారీ ఈ ఫ్లవర్ కంటే ఈ డిజైన్లో వచ్చే ఫ్లవర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా నేను మీకు పిక్స్ అయితే సైడ్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో హ్యాండ్ మొత్తం అయితే టూ హ్యాండ్స్ ఇలా వస్తుంది. కుందన్స్ అంటించిన తర్వాత అయితే ఇట్లా అయితే ఉంటుంది. యాక్చువల్లీ కొంచెం చీకటిగా కనిపిస్తుంది కదా. సో టోటల్ ఓవరాల్ అయిపోయాక కూడా మీకు ఒకసారి బ్లౌజ్ అయితే వీడియో చూపిస్తాను. సో ప్రిన్స్ కట్ కుట్టేటప్పుడు మాత్రం ఇది మాత్రం చాలా నీట్గా అబ్జర్వ్ అయితే చేయండి. ఇది మాత్రం చాలా ముఖ్యము. ఈ షేప్ అనేది గీసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకోండి. ఫ్రంట్ ఆల్ ఓవర్గా వర్క్ వేయాలి అని అంటే ఈ షేప్ తీయాలి అంటే వాళ్ళ పదిహేను ఇంచులు బ్లౌజ్ ఫ్రంట్ వెడల్పు ఉంది అంటే మీరు వచ్చేసి మొత్తం ఒక ఇరవై ఇంచుల వెడల్పు వేస్తేనే వాళ్ళకి సరిపోయింది ఫ్రంట్ ఆల్ ఓవర్ మొత్తం వేయాలంటే. ఎందుకంటే మధ్యలో వచ్చేసి ఫ్రంట్ ఇక్కడ ఉంటుంది కదా ప్రిన్స్ కట్ షేప్, ఆ షేప్ ఒక్కొక్కరికి ఒక పర్సనాలిటీ ఉంటుంది. ఒక్కొక్క కస్టమర్కి వచ్చేసి టూ ఇంచెస్ వదులుతాము, ఆ మధ్యలో గ్యాప్ అనేది టూ ఇంచెస్ కటింగ్లో పోతుంది. ఒక్కొక్కరికి కొంచెమే లైట్గా పోయింది, ఒక్కొక్కరికి అసలు తీయకుండా ఉంటాం, ఒక్కొక్కరికి మరీ ఎక్కువ తీస్తాం వాళ్ళ పర్సనాలిటీని బట్టి. అండ్ మళ్ళీ ఖర్చుకు కూడా వదలాలి కాబట్టి మళ్ళీ అంతవరకు వేయాలి అంటే టైం వేస్ట్ అయిపోయింది కాబట్టి నేను ఇట్లా సపరేట్గా అరేంజ్ చేసుకుంటాను అనమాట ప్రిన్స్ కట్ షేప్కి. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అండ్ టోటల్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత లత్కన్స్ అయితే మనమే స్టిచ్ చేస్తామండి లత్కన్స్ కూడా. సో ఈ లత్కన్స్కి కూడా కింద అలా మూడు వచ్చేసి రూబీస్ అయితే హ్యాంగ్ చేస్తున్నాను. ఇవి రెడీమేడే, నాకు వచ్చేసి లోకల్లో ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ రూపీస్ చొప్పున పడింది కాస్ట్ కూడా. అంటే ఇక్కడ కొంచెం కాస్ట్ ఉంటవండి, హోల్సేల్ కాస్ట్ అయితే కాదు, రీటైల్ అనమాట. నార్మల్గా అయితే ఇవే ఫైవ్ రూపీస్ వరకు కూడా అమ్ముతారు, ఇంకా మనకి ఫోర్ రూపీస్కి అనేది ఇచ్చారనమాట. ఇక్కడ నడుముకి వచ్చేసి పైపింగ్ వేయడం వల్ల ఎక్స్ట్రా లుక్ అయితే వచ్చింది. అండ్ టోటల్ ఇక్కడ బ్యాక్ కూడా మొత్తం కూడా కుందన్ వర్క్ అండి ఇదంతా కూడా. సో పూసలు అలా కుట్టుకునే పని అయితే మీ ఇష్టం, ఇంకా చాలా బాగుంటుంది. హ్యాండ్కి మొత్తం కూడా ఇట్లా మొత్తం కుందన్స్ అనేది స్టిచ్ చేసేసి ఇట్లా కింద వచ్చేసి ఆ వంపులు ఉన్నాయి కదా, ఆ వంపుల ప్లేస్లో మాత్రం ఒక రూబీ కుట్టేశాను. అండ్ పైన చూసినట్లయితే టోటల్ ఇలా కుందన్ ఇచ్చాను. ఇలా కుందన్ ఇచ్చినప్పుడు ఏంటి అంటే ఫొటోస్కి అట్లాంటి వాటికి చాలా బాగా గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు ఎంత నీట్గా ఉంది అని చెప్పేసి క్లాస్గా అనిపించింది నాకైతే. నిజం చెప్తున్నా, రెడ్ మీద ఈ కలర్ కాంబినేషన్ నేను ఇంతవరకు వేయలేదు. అండ్ ఈ థ్రెడ్ కూడా న్యూ థ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అని చెప్పేసి ఒక కొత్త థ్రెడ్ అనేది కొత్త షేడ్ అనేది వచ్చింది, అది యూస్ చేశాను. ఇంతవరకు నా దగ్గర ఈ షేడ్ కూడా లేదనమాట.
ఇన్ని రకాల థ్రెడ్స్ వాడుతున్నా ఆ షేడ్ దొరకడం కష్టం. సో ఫైనల్గా మన వీడియో అయితే చూసేసారు కదా, ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మంచి డిజైన్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.